అస్మరుభ్యో నమః. AgastyaAstroVision ఛానల్కి సుస్వాగతం. ఈరోజు బుధవారం జ్యేష్ఠమాస శుక్లపక్ష ద్వాదశి తిథి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలు, తదుపరి త్రయోదశి. విశాఖ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు, తదుపరి అనురాధ నక్షత్రం. ఈరోజు సాయంత్రం ప్రదోష సమయంలో మహాదేవుని దర్శనం అలాగే అభిషేకం అత్యంత విశేష యోగదాయకం, లక్ష్మీప్రదం. కాబట్టి ఈరోజు సాయంత్రం మహాదేవునికి ఆవు పెరుగుతో, తేనెతో, కొబ్బరి నీళ్ళతో అభిషేకించడం ద్వారా శత్రుబాధలు తొలగి రుణబాధలు తొలగి ఐశ్వర్య ప్రాప్తి సకల కార్యసిద్ధి ప్రాప్తిస్తుంది. అలాగే అభిషేకానంతరం మహాదేవునికి మారేడు దళాన్ని సమర్పించి నందీశ్వరునికి గరిక సమర్పించడం ద్వారా అత్యంత విశేష యోగ ఫలితం లభిస్తుంది. శుభం భూయాత్.